రుషికొండ భవనాల నిర్మాణం విషయంలో రాజకీయంగా వైసీపీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదా? ఇదే ఒక పెద్ద చర్చ. ఎందుకంటే రుషికొండని టచ్ చేసి వైసీపీ ఇప్పుడు ఆపసోపాలు పడుతుంది అనేది ఒక చర్చ. ఎందుకు అంటే నిజానికి ఏ ప్రభుత్వం అయినా ఒక అద్భుత కట్టడం నిర్మించాలనుకున్నప్పుడు విపరీతమైన ప్రచారం చేసుకుంటుంది, ఆ క్రెడిట్ తమకే దక్కాలి అనుకుంటుంది. విశాఖలో రుషికొండ మీద పాత పర్యాటక భవనాలు తీసేసి కొత్తవి నిర్మించాలి అని అనుకున్నప్పుడు వాటి గురించి మంత్రులు కానీ కీలక నాయకులు కానీ ఎందుకు సవివరంగా చెప్పలేకపోయారు అనే చర్చ ఇప్పుడు మొదలవుతుంది. అప్పుడే మొదలైంది, మళ్ళీ మరొకసారి. ఎందుకు అంటే సైలెంట్గా రుషికొండ పనులు అయితే కానిచ్చేశారు, అక్కడ ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి తెలియజేయాలనే కనీసం ఆలోచన కూడా అప్పుడు ఎవరూ చేయలేదు. రుషికొండ అంటే విశాఖ నడిబొడ్డున ఒక ఉన్న ఒక బ్రహ్మాండమైన పర్యాటక క్షేత్రం. అక్కడికి నిత్యం ఎంతోమంది పర్యాటకులు వస్తుంటారు. గతంలో హరిత రిసార్ట్స్ ఉండేవి, అలా దానికి కోట్లాది రూపాయల ఆదాయం వచ్చేవి. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో పాత భవనాలు కూల్చేయడంతో అసలు వివాదం మొదలైంది. ఎందుకు కూలుస్తున్నారని విపక్షాలు నిలదీశాయి. అక్కడ ఏం జరుగుతుందో తాము చూస్తామని డిమాండ్ చేశాయి. అయితే విపక్షాలు చూసేందుకు సైతం అక్కడ అనుమతులు ఇవ్వలేదు, ఎన్నో ఆంక్షలు పెట్టారు. దాంతోనే మరింతగా అనుమానాలు అందరి మధ్యలో పెరిగిపోయినాయి. Chandrababu, Pawan ఇలా అనేక మంది నాయకులు రుషికొండ మీద ఏం జరుగుతుందో చూడాలని వెళ్ళారు, కానీ వెళ్ళలేని పరిస్థితి. సో ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, ఈ లోపల నిర్మాణాలు పూర్తి అయిపోయినాయి. అలాగని జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి కూర్చొని పరిపాలన చేద్దామంటే అది కూడా సాధ్యం కాలేదు. మళ్ళీ అధికారంలోకి వస్తే అక్కడి నుంచే పరిపాలన ఉంటుందని అందరూ ఆశపడ్డారు. కానీ ఆ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి, ఆ కలలన్నీ నెరవేరలేదు, కలలుగానే మిగిలిపోయినాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక గుద్దుబండ అవుతుందా రేపొద్దున్న ప్రజల్లో? దీన్నే రేపొద్దున్న వీళ్ళు దీన్ని అంటే దీన్ని యూటిలైజ్ చేయాలి, అలా వదిలేయాలని కాదు, అది చేసి వీళ్ళ క్రెడిట్ చెప్పుకుంటారు. నాలుగు వందల యాభై కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగంగా కాకుండా మేము కాపాడాం, వాటిని పరిరక్షించాం. అదే జగన్మోహన్ రెడ్డి అయితే నాలుగు వందల యాభై కోట్లు వృధా చేశాడు అని చెప్పుకునేందుకు అది వాళ్ళకు ఒక అవకాశం, వీళ్ళకి ఇది ఒక గుదిబండగా మారబోతుందా అనేది తొందరలోనే ఖచ్చితంగా రుషికొండ భవనాల గురించి ఒక పెద్ద చర్చ అయితే జరగబోతోంది అసెంబ్లీలో అనేది. తర్వాత దాని మీద ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏది ఏంటి అనేది. ఈ లోపులోనే లోపల సరిగ్గా నిర్మాణాలు జరగలేదని, స్లాబ్ లీకేజీలు ఉన్నాయని మొన్న Pawan కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అవన్నీ మాట్లాడడం, అవన్నీ చూపించడం, ఇవన్నీ జరిగిపోయినాయి. దీంతో ఇప్పుడు ఇది అతిపెద్ద చెప్పుకోలేని, ప్రజలకి దీని మీద క్లారిటీ ఇచ్చుకోలేని పరిస్థితుల్లో రుషికొండ ఒక గుదిబండగా మారబోతుందా వైసీపీకి? ఎలా కవర్ చేసుకుంటారు, ఏం చెప్తారు? ఇంకా ఇప్పటి వరకు అయితే వైసీపీ వాళ్ళు దాని మీద నోరు విప్పట్లేదు. ఏం చేస్తారో ఏం చెప్తారని చూడాలి.